ఈ నెల 21న చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు పిలుపు. ఆసిఫాబాద్ మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు శ్రీకాంత్. 21వ తారీఖు చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా విజయవంతం చేయండి అంటూ ఆసిఫాబాద్ మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు పెరిక శ్రీకాంత్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, రెగ్యులరైజ్ చేయాలని, ఆలోపు రెండో పీఆర్సీ పరిధిలో కనీస వేతనం 26,000 నిర్ణయించాలని, ఇచ్చే వేతనం 1వ తారీఖు ఇతర ఉద్యోగస్తుల ప్రభుత్వ ప్రత్యేక గ్రాంట్ ద్వారా వేతనాలు చెల్లించాలని, పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణమే చెల్లించాలని, కార్మికులు చనిపోతే తక్షణమే వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని ఆదేశాలు ఉన్నప్పటికీ చాలా మున్సిపాలిటీలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న సిబ్బందికి 1వ తారీఖు వేతనాలు చెల్లిస్తున్నామని పదే పదే చెప్తున్నారు. కానీ ప్రజలకు నిరంతరం ఉదయం 4 గంటల నుంచి విపరీతమైన చలి ఉన్నప్పటికీ, వర్షాలు పడనప్పటికీ, నిరంతరం కరోనా లాంటి విపత్తు కాలంలో కూడా తమ ప్రాణాలని పణంగా పెట్టి నిరంతరం ప్రజలకి సేవలు అందిస్తున్న మున్సిపల్ సిబ్బంది సమస్యలు మాత్రం రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదన్నారు. ఇది ప్రభుత్వాలకి సిగ్గుచేటుగా భావించాలన్నారు. ఇప్పటికైనా ఈ చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద 21వ తారీఖు జరగబోయే ధర్నాతో రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు సిహెచ్ శంకర్ శ్రీనివాస్, నక్క మల్లేష్, రాజు, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే. మరి ఈ డిసెంబర్ 21వ తారీఖు చలో హైదరాబాద్ కార్యక్రమం చేపడతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులంతా కూడా చలో హైదరాబాద్ కార్యక్రమానికి ఇందిరా పార్క్ దగ్గర జరగబోయే ధర్నాకి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ సందర్భంలో ఏదైతే అధికారంలోకి వస్తే మున్సిపల్ కార్మికులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని మరి అప్పుడు హామీ ఇచ్చారో ఇప్పటికీ సంవత్సరం కాలం పూర్తయిపోయింది. మరి రెగ్యులర్ చేయడం విషయం పక్కన పెడితే కనీసం ప్రతి నెల వేతనాలు ఇచ్చే పరిస్థితి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. వెంటనే ఈ అసెంబ్లీ సమావేశం జరుగుతుండగానే మరి ఇందిరా పార్క్ దగ్గర 1వ తారీఖు ధర్నా కార్యక్రమం చేయకంటే ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ అసెంబ్లీలో మరి ఈ 2 రోజులలో మున్సిపల్ కార్మికులకు సమస్యలకు సంబంధించి ప్రకటన చేయాలి. రెండో పిఆర్సీలో కనీస వేతనం 26,000 ఇంప్లిమెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ కూడా మరి ఇచ్చిన హామీ మేరకు పర్మనెంట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. ఈ అసెంబ్లీ సమావేశంలో సమస్యలు పరిష్కారం కాకోకుంటే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. మళ్ళీ అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీని కూడా ముట్టడించే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.